Hi, hello, నమస్తే, welcome to show time. నేను తరంగిణి. రోజులానే ఈ రోజు కూడా లేటెస్ట్ మూవీ అప్డేట్స్ తో రెడీ అయిపోయింది షో టైం. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. Mega power star Ram Charan నటించిన game changer సినిమా ఈ సంక్రాంతికి అంటే జనవరి పదిన రిలీజ్ అయింది. భారీ అంచనాల నడుమ రిలీజ్ అయిన ఈ సినిమాకి టాక్ అనుకున్నట్లు రాలేదు. మరోపక్క రిలీజ్ కి ముందు రోజు నుండి విపరీతమైన నెగిటివిటీ ఏర్పడింది. మొదటి షో పడకముందే సోషల్ మీడియాలో డిజాస్టర్ గేమ్ చేంజర్ అంటూ కొంతమంది పని కట్టుకుని హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేశారు. ఇక సినిమా మరీ దారుణంగా లేకపోయినా నెక్స్ట్ లెవెల్లో ట్రోల్ చేశారు. అంతేకాదు, రిలీజ్ అయిన రెండు మూడు గంటలకి హెచ్డి ప్రింట్ వచ్చేలా పైరసీ చేశారు. ఇన్ని ప్రతికూల పరిస్థితుల నడుమ game changer నిలబడలేకపోయింది. మరోపక్క సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన మిగిలిన రెండు సినిమాలు మంచి టాక్ తెచ్చుకోవడం వల్ల గేమ్ చేంజర్ ని మరింతగా పక్కన పెట్టేశారు ప్రేక్షకులు. ఇక ఈ సినిమాని థియేటర్లలో మిస్ అయిన వాళ్ళు ఓటీటీలో చూడాలని ఆశపడుతున్నారు. Game changer అమెజాన్ ప్రైమ్ ఓటీటీలో స్ట్రీమింగ్ కానున్న సంగతి తెలిసిందే. భారీ రేటుకు ప్రైమ్ సంస్థ game changer ఓటీటీ హక్కులను దక్కించుకుంది. అందుతున్న సమాచారం ప్రకారం ఫిబ్రవరి పద్నాలుగు నుండి ఈ సినిమా అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుందట. అంటే థియేటర్లో రిలీజ్ అయిన ముప్పై ఐదు రోజుల తర్వాత game changer ఓటీటీలోకి అందుబాటులోకి రానుందన్నమాట. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన రానుంది. ఇవండి వాళ్ళ షో టైమ్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.